Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులకి ఇవాళ లాంగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. షార్ట్ వీడియోస్ తీయడానికే నాకు టైం అంతా కూడా సరిపోతుందన్నమాట. షార్ట్ వీడియోస్ని ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ని కూడా అట్లనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే మార్నింగ్ నుండి నైట్ రొటీన్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీకు లాంగ్ వీడియోస్ ఇష్టం ఉంటే చెప్పండి, నేనైతే డైలీ పెట్టడానికి అయితే, డైలీ కాదు కానీ ఒక వీక్లీ అయితే 2 పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా పొద్దున్నే లేచేసాను. లేచి ఇంట్లో పనులు చేసుకొని ఫస్ట్ అయితే నేను హాట్ వాటర్తో అయితే నా డే అయితే స్టార్ట్ చేస్తాను. హాట్ వాటర్ తాగిన తర్వాత ఇంకా పిల్లలకి బిస్కెట్లు, ఛాయ, పాలు, స్నానాలు అన్నీ కూడా అయిన తర్వాత అన్నం తిన్నాక పిల్లలు మమ్మీ మాకు కేక్ కావాలని అడిగిండ్రు. సో అప్పటికప్పుడైతే బేకింగ్ పౌడర్ లేదు, అలాగే మైదా పిండి కూడా లేకుండే, అందుకే రవ్వతో అయితే కేక్ ప్రిపేర్ చేసిన. ఎట్లా ప్రిపేర్ చేసినో చూపిస్తా. అలాగే మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి కూడా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఫస్ట్ అయితే ఒక గంజు పెట్టుకొని కొంచెం అంత నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఒక కప్పు రవ్వ కూడా రవ్వ వేసేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. అలా మంచిగా వేయించేసుకున్నాక పక్కన పెట్టి అదే గంజులో కొంచెం నెయ్యి వేసి ఇంకా కొంచెం షుగర్ వేసుకోవాలన్నమాట. ఇది క్యారమిల్ rava cake కాబట్టి క్యారమిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి, అసలు వాటర్ యాడ్ చేయకూడదు. అలా ఉడికిన తర్వాత అయితే మంచిగా మన కలర్ చేంజ్ అవుతుంది. లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే రవ్వ కూడా యాడ్ చేసేసి ఒక 5 నిమిషాలు అయితే మంచిగా కలిపేసుకోవాలి. అందులో కొంచెం ఇలాచీ పౌడరు, కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడంత ఉప్పు కూడా వేసేసి ఇలా కేక్ మనకి కేక్ రూపంలో కావాలి కాబట్టి నేనైతే ఒక డబ్బాలో నెయ్యి వేసేసుకొని అందులో dry fruits, any dry fruits మీకు ఇష్టం ఉన్నాయి కూడా వేసేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసి మనం ఒక షేప్లో చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక 10 Minutes అయితే ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా చల్లగా అవుతుంది.
ఒక 10 to 15.
కట్ చేసుకొని తినొచ్చు, లేదంటే స్పూన్తో తినొచ్చు. చాలా బాగుంది, టేస్ట్ మాత్రం నిజంగా బాగుంది. ఎప్పుడైనా ఇమీడియట్లీ కేక్ చేసేయాలంటే ఇట్లా చేసేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా బర్త్డేస్కి కూడా మనం సర్ప్రైజ్గా చేసిస్తే కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ తర్వాత ఇంకా అట్లా తిన్న తర్వాత అన్నీ కూడా తోమేసాను, ఊడ్చేసాను, అన్ని పనులు కూడా కంప్లీట్ చేసుకొని ఇక్కడ మా బాత్రూమ్ దగ్గర ఒకటైతే ఇట్లా గద్దెలాగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో అయితే చాలా అంటే చాలా వర్షాలు పడుతున్నాయి కదా, అసలు ఏ సంవత్సరం కూడా ఇట్లా కాలేదు, ఈ సంవత్సరమే అయింది. బాగా పాకురు వచ్చేసి గలీజ్గా కనిపిస్తుంది, చూడనీకి కూడా అసలు మంచిగా అనిపిస్తలేదు. ఫస్ట్ అయితే బ్లీచింగ్ పౌడర్తో అసలు క్లీన్ చేసుకోవాలి. నేను దీనికి ఎక్కువ పాకురు లేదని చెప్పేసి క్లీన్ చేసుకోలేదన్నమాట. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. కిచెన్లో ఒక గద్దె కూడా ఇదే కలర్ వేసుకున్నా, అండ్ అలాగే పూజ గదికి కూడా వేసుకున్నాను కదా. సో అలాగే ఉండి అంటే కొంచెం ఉంది, అలాగే ఉంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, గడ్డ కట్టేస్తుంది, వేస్ట్ చేయడం ఎందుకు, వేసుకుందాంలే బాగుంటుంది అనిపించింది. అలాగే పాకురు కూడా వచ్చింది, దానికి కూడా మంచిగా అనిపిస్తలేదు అని చెప్పేసి అయితే నేను ఇంకా కలర్ అయితే వేసుకుంటున్నాను.
చూడ్డానికి
మనకి ఎక్కువ ఇయర్స్ ఎక్కువ రోజులు లేకున్నా పర్లేదు, ఆ పాకురు అయితే కంట్రోల్ అవుతుంది. ఇంకా ఇలా పెయింట్ వేసుకోవడం వల్ల అయితే దాని మీద వాటర్ అనేవి ఆగవు కదా.
ఈ మధ్యకాలంలో అయితే మస్తు వర్షాలు పడుతున్నాయి, అందుకే గలీజ్గా అయిపోయినాయి మొత్తం బయట అంతా కూడా. సో ఇవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే షార్ట్ వీడియోలో రోజు పెడతా, మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఫైనల్ లుక్ అయితే ఇట్లుంది, మంచిగా కనిపిస్తుంది. ఏదైనా సరే మనం చేసుకోవాలి, తక్కువ బడ్జెట్లో కానీ చేసుకోవాలన్న మనకు ఒక ఒపీనియన్ ఉంటే అది మంచిగా అవుతుందని నేను నమ్ముతా. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. తర్వాత ఈవినింగ్ టైంలో అయితే మక్కలు తీసుకొచ్చిండ్రు. మక్కలు తీసుకురాగానే ఇట్లా మంచిగా హాఫ్ హాఫ్ కట్ చేసేస్తే పిల్లలకైతే ఉడకబెట్టించాను. ఇట్లా మనం నార్మల్గా బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడైనా వర్షం పడ్డప్పుడు మక్కలు తినాలా అనిపిస్తుంది కదా. సో అట్లా ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా అదే స్టైల్లో తింటే చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలకు ఒకటి, నాకు ఒకటి, మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా తిన్నామన్నమాట. కరెక్ట్ తినే టైంకే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. అప్పుడు కూడా ఒక క్లిప్ తీద్దాం అనుకున్నా. కరెక్ట్ టైంకి ఎప్పుడు ఏ పని చేద్దాం, ఏదైనా మంచి క్లిప్ తీసుకుందామంటే చాలు, ఆ టైంకి నా ఫోన్లో ఛార్జింగే అయిపోతుంది. నార్మల్ టైంలో ఊరికే ఫోన్ చూస్తూ ఉంటాను, కానీ ఛార్జింగ్ పెట్టుకోను, అది పరిస్థితి. అందుకే ఆ క్లిప్ తీయలేకపోయినా. అట్లా ఈవినింగ్ అంతా కూడా మంచిగా మక్కలు తిన్న తర్వాత ఇంకా బట్టలు అయితే తీస్తున్నాను. కొన్ని అయితే మంచిగా ఆరలేవన్నమాట. నార్మల్గా ఆఫ్టర్నూన్ టైంలో కొన్ని చినుకులు వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. ఈ ఆపతికి మొత్తం లోపల కూడా వేసేసిన బట్టలన్నీ కూడా ఆరినవన్నీ కూడా తీసుకొచ్చి లోపల వేసిన, కొన్ని ఇంకా ఆరనివి ఇంకా ఆరేసాను అనమాట. తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ టైం అయితే బయట అంతా కూడా ఊడ్చేసుకోవాలి. ఈవినింగ్ ఖచ్చితంగా పల్లెటూరులో ఉంటాం కాబట్టి ఈవినింగ్ టైం బయట ఊడ్చుకోవాలి. ఎందుకంటే పిల్లలు ఆడుకుంటారు, ఏదో ఒకటి పడేస్తారు, చెత్త చెత్త కనిపిస్తుంది. మనం పల్లెటూరులో ఉన్నా సిటీలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఈవినింగ్ టైం అయితే మంచిగా మనం క్లీన్గా ఇల్లు వాకిలి అన్నీ క్లీన్గా ఉంచుకుంటేనే ప్రశాంతంగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది అన్నమాట. ఎప్పుడు కూడా ఇల్లు వాకిలి నూకంది వంట అయితే చేయొద్దని నేను అనుకుంటా. మరి మీరేమంటారు అనేది మీరు కూడా చెప్పండి. అండ్ ఇక్కడైతే నా ఫేవరెట్ డిన్నర్ అన్నమాట. డిన్నర్లోకి అయితే నేను chicken curry చేస్తున్నా. నాకైతే మస్తు అంటే మస్తు ఇష్టం. చికెన్ అంటూ ఇష్టం లేని వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. ప్రతి ఒక్కరు ముక్కలేందే ముద్ద దిగదు అంటారు కదా, ఆ టైప్ అనమాట. నేను అంత ఇష్టము. కాకపోతే చాలాసార్లు అనిపిస్తుంది వెరైటీగా చేసుకోవాలి, ఎప్పుడు రొటీనా అని చెప్పేసి నేనైతే చాలా టైప్స్ ఆఫ్ కర్రీస్ అయితే చేస్తాను. మీరు షార్ట్ వీడియోస్ కూడా చూడండి. అంటే కొంచెం ఇంకా డిఫరెంట్గా చేయాలి, ఇంకా బాగుండాలి, టేస్ట్ ఒకేలా కాకుండా అని చెప్పి ట్రై చేస్తున్నాను అనమాట. ఇవాళ అయితే నేను chicken curry నార్మల్గా కొంచెం గ్రేవీ కొబ్బరి కర్రీ చేస్తున్నాను. నేను చికెన్లో కొబ్బరి కర్రీ చేస్తాను, నార్మల్గా ఆనియన్ చికెన్ చేస్తాను, చాలా బాగుంటాయి. అండ్ ఏంటంటే మా ఇంట్లో అయితే చికెన్ ఎక్కువ తింటాం అన్నమాట. అంటే ఎక్కువ అంటే రోజు అయితే తినము, వీక్లీ అయితే 2 టైమ్స్ are 3 times వస్తుంది. మరి చికెన్ ఏమి ఉండదు, మటన్ కూడా ఉంటుంది. కాకపోతే నాకు మటన్ అంటే అస్సలు నచ్చదనమాట. తింటా, కాకపోతే పీసెస్ తిన, జస్ట్ సూప్ కొంచెం వేసేసుకొని లైట్గా తింటాను. మా చికెన్ మీద ఉన్న ఇంట్రెస్ట్ అయితే మటన్ మీద అస్సలకి రాదు నాకు. అది ఎందుకో ఏమో అర్థమే కాదు. అండ్ అంటే నార్మల్గా చికెన్ అయితే ఇష్టంగా ఇంట్రెస్ట్ పెట్టి చేస్తా, మటన్ అయితే ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తానన్నమాట. అన్ని కర్రీస్ ఇష్టమే, కాకపోతే ఈ మటన్ ఎందుకో అసలు నచ్చదు నాకు. ప్రెగ్నెన్సీలో అసలు మటన్ పడేది కాదనమాట. నాకు ప్రెగ్నెన్సీలో తింటే వామిటింగ్స్ అయ్యేవి, అలాగే మోషన్స్ అయ్యేవి. అప్పటి నుంచి నాకు ముందు అంటే నార్మల్గా ఇష్టం ఉంటుండే. అయితే ఇంకా ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో అసలు నేను ఎక్కువ మటన్ తినేదాన్ని కాదనమాట. తింటే ఏదో ఒకటి అవుతుండే, మోషన్స్ అవుతుండే, వామిటింగ్స్ అవుతుండే, అట్లా అవుతుండే అనమాట. అప్పటి నుంచి నాకు మటన్ అంటే నాకు విరక్తి వచ్చేసింది. నాతో పాటు మా బాబుకి కూడా మటన్ అంటే చిరాకు అనమాట. వాడికి మటన్ స్మెల్ అంటేనే వామిటింగ్స్ చేసుకుంటాడు. ఆ మటన్ని తింటే మాత్రం పక్కా వామిటింగ్ అవుతాయి అనమాట. అందుకే నాకు చికెన్ అంటేనే ఎక్కువ ఇష్టం. చికెన్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటానన్నమాట. చాలామందికి మటన్ ఫేవరెట్ ఉంటే నాకు మాత్రం చికెనే ఫేవరెట్ అవుతుంది అనమాట, అట్లుంటుంది. అండ్ ఫైనల్గా కొబ్బరి చికెన్ అయితే చేసిన ఇవాళ చాలా బాగా అయింది. ఎంత మంచిగా అయిందంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్. మీరు కూడా ట్రై చేయండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను, ఒకసారి చూడండి చూడని వాళ్ళైతే. అండ్ ఇంకా అంటే డైలీ కూడా నేను లాంగ్ వీడియోస్ పెట్టాలి అనుకొని మస్తు అనుకుంటా, కాకపోతే అసలు కుదరటనే లేదు, అంత టైం కూడా ఉండట్లేదు. పిల్లల్ని ఇంట్లో పనులన్నీ వేసుకుంటా షార్ట్ వీడియోసే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, తీయడం కొంచెం కష్టమవుతుంది. తీస్తున్నా కాకపోతే ఎడిటింగ్స్ ఎట్లా మాట్లాడాలి ఏంటిది అనేది చాలా ఆలోచించాల్సి వస్తుంది. అందుకే ఇంకా నేను నార్మల్గా అయితే ఇంకా లాంగ్ వీడియోస్ కూడా వీక్లీ 2 అన్నా పెట్టాలా అని పక్కాగా ఫిక్స్ అయిపోయినా పెడదాం అనుకుంటున్నా. మరి మీకు నచ్చుతుందా లేదా, బాగుంటుందా లేదా అనేది మీరే కామెంట్ చేయండి. కర్రీ అయితే వస్తుంది. ప్రాసెస్ ఏందక్క చెప్పట్లేవు అనుకునేరు మళ్ళీ. ఇప్పుడైతే చికెన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా వాష్ చేసేసుకొని అందులో టేస్ట్కి సరిపడంత ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గంజి పెట్టుకొని సరిపడంత ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసేసుకొని ఆనియన్స్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరిని మంచిగా కట్ చేసుకొని వాటర్ వేయకుండా పొడి పొడిగానే కొబ్బరి పొడి కూడా యాడ్ చేసి పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి.
పట్టుకోవాలి.
పచ్చి పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేస్తే కొబ్బరి కొబ్బరి వస్తుంది. కొంచెం లైట్గా మాడినా కూడా పర్లేదు, మరి మాడగొట్టకండి. మళ్ళీ మీరు చెప్పారు మాడగొట్టిన మక్క అనకండి. నార్మల్గా అలా చేసేసుకొని ఇంకా మంచిగా ఉప్పు కారం కలిపి పెట్టిన చికెన్ని కూడా వేసేసుకొని కస్తూరి మేతి చికెన్ మసాలా వేసి 15 మినిట్స్ ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన కొబ్బరి చికెన్ అయితే రెడీ అవుతుంది. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే ఇంకెలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి.
లాస్ట్
లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
నేనైతే.
చెప్పడం లైక్ చేయండి అని చెప్తా, అది మీకు నచ్చితే మీరు చేస్తారని నాకు తెలుసు.